ఈరోజు ఇంకోటి కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా నేను రెడీ సత్య శోధన పరీక్షకి జోగి రమేష్ రెడీ చంద్రబాబు నాయుడు రెడీయా లోకేష్ రెడీనా నీ పక్కన నాడు ఎవడో కిలా రాజేష్ రెడీయా మీడియా మిత్రుల ద్వారా రేపే స్పందించమని అడుగుతా ఉన్నా ఏంటి దుర్మార్గం ఏంటి ఇటువంటి చీప్ చిల్లర పాలిటిక్స్ చేయడం కోసం ఆ చంద్రబాబు నాయుడు నలభై ఐదు సంవత్సరాలు అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఆ ముఖ్యమంత్రి పేటపై కూర్చోబెట్టిందే పరిపాలన చేయరా బాబు అని చెప్పి చెప్తే అరెస్టులు చేయాలా జైల్లో పెట్టాలా రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ ఒకటే చెప్తా ఉన్నా రెడ్ బుక్కి ఫైర్ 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 పుట్టిస్తా ఫైర్ పుట్టిస్తా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా నేను చెప్పిన మాటలు మీడియా మిత్రుల ద్వారా చంద్రబాబు నాయుడు వింటే లోకేష్ వింటే స్పందించాల వినమని చెప్తా ఉన్నా స్పందించమని చెప్తా ఉన్నా తిరుపతి వెంకన్న సాక్షిగా నువ్వు చెప్పగలవా లేదు సత్యశోధన పరీక్షకి రాగలవా చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నా ధైర్యంగా ఎదుర్కొంటా కేసు పెట్టినంత మాత్రాన జోగి రమేష్ అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళడు ఎక్కడికి పారిపోడు ఇంకొకటి విషయం కూడా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు ఒకవేళ తిరుపతి వెంకన్న సాక్షిగా రాలేకపోయినా విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా రాగలవా అని అడుగుతా ఉన్నా పక్కనే కదా ఐదు నిమిషాలు నాకు పావు గంట రాగలవా అని అడుగుతా ఉన్నా లోకేషన్ అడుగుతా ఉన్నా రాగలవా జోగి రమేష్ తప్పు చేశాడు అని చెప్పి చెప్పగలవా అని చెప్పి ఉన్నా ఈరోజు మీ పార్టీలో ఉన్నా మీ పార్టీలో ఉన్నా నా రక్త సంబంధికులైనా వాళ్ళని కూడా అడుగుతా ఉన్నా దయచేసి మీ ద్వారా అయినా సరే మా రక్త సంబంధికుడు జోగి రమేష్ తప్పు చేయట్లేదని చెప్పేసి మీడియా ద్వారా అడిగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మీరన్నా అనగాని సత్యప్రసాద్ అన్న కొనకల్ల నారాయణ అన్న కేఈ కేరన్నా గీతాని సత్యనారాయణ అన్న లేకపోతే గౌతు లచ్చన గారి మనవరాలు శిరీషం అన్న మీరన్నా తల్లి ఆ చంద్రబాబు నాయుడికి చెప్పండి లేదంటే మన వర్గాల ప్రజలు మన రక్త సంబంధికులు వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు చంద్రబాబు నాయుడిని మీరన్నా అడగండి రమేష్ రమ్మంటున్నాడు సత్యశోధన పరీక్ష రమ్మంటా ఉన్నాడు తిరుపతి వెంకన్న దగ్గరికి స్వామి గారి దగ్గరికి భార్యాపీడలతో రమ్మంటా ఉన్నాడు లేదు బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మంటా ఉన్నాడు అని చెప్పేసి అడగండి నేను ఈ మాటలు మాట్లాడిన తర్వాత ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీతోనే మీడియా సమావేశాలు పెట్టిస్తాడు నాకు తెలుసు చంద్రబాబు నాయుడు మరలా బుర కార్యక్రమం కార్యక్రమాలు చేపిస్తాడు నాకు తెలుసు మీకు భార్య బిడ్డలు ఉన్నారు మీకు కుటుంబాలు ఉన్నాయి మీకు పిల్లలు ఉన్నారు మనస్సాక్షిగా ఆ పిల్లలు కానీ భార్య బిడ్డలు కానీ ఒకటే చెప్తారు జోగి రమేష్ మంచివాడ్రా ప్రజల కోసం పోరాడతాడు న్యాయం కోసం నిలబడతాడు మన కులంలో ఒక రత్నం లాంటి వాడు అటువంటి వాడి మీద ఈ చీప్ చంద్రబాబు నాయుడు చెబితే మీడియా సమావేశం పెట్టబాకండ్రానరా అని కూడా భార్య బిడ్డలు కూడా మిమ్మల్ని తిడతారు దయచేసి ఎందుకంటే ఇంత విపులంగా మీకు చెప్తా ఉన్నానంటే నిజం పక్ష అనే జోగి రమేష్ ఉంటాడు న్యాయం కోసం మాత్రమే నిలబడతాడు